అలా వారం రోజులు గడిచిన తర్వాత సీతమ్మ చిన్న కొడుకుతో ఇలా అంటుంది, అరే చిన్నోడా, ఇంట్లో గడవడం కూడా కష్టంగా ఉంది నాయనా. నేను పెద్దవాడి దగ్గరికి వెళ్ళి ఏమన్నా ధన సహాయం అడుగుతాను అని అంటుంది. దాంతో సత్యం, అమ్మా అలా ఎందుకు చేస్తావు, వద్దమ్మా, నేను ఎప్పటిలాగే అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకుని వస్తాను, అవి అమ్ముకుందాం అని అంటాడు. దాంతో సీతమ్మ ఇలా అంటుంది, సరే నాయనా, జాగ్రత్తగా వెళ్ళిరా అని అంటుంది. అలా సత్యం యథావిధిగా ఆ రోజు అడవికి బయలుదేరుతాడు. వెళ్ళిన సత్యం అలా కట్టెలు కొడుతూ ఉంటాడు. కట్టెలు కొడుతున్న సత్యానికి అక్కడ ఏదో శబ్దాలు వినిపిస్తాయి. ఏంటబ్బా ఈ శబ్దాలు అని అనుకుంటూ సత్యం అడవి లోపలికి వెళ్తాడు. అక్కడ సత్యానికి ఒక గృహ కనిపిస్తుంది. అందులోకి మెల్లగా నడుచుకుంటూ లోపలికి వెళతాడు. ఆ గృహలో జరిగే సన్నివేశం చూసి సత్యం వెంటనే ఒక దగ్గర దాక్కుంటాడు. అలా దాక్కున్న సత్యం వాళ్ళు లోపల సంభాషణ వింటూ ఉంటాడు. అప్పుడు దొంగలు ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు. అరే, మన సంపద అంతా తీసుకొచ్చి ఇక్కడ దాచుకుంటున్నాము, ఇంకా కొంచెం సంపాదన పెరిగిన తర్వాత దీన్ని ఇద్దరం చెరి సమానం పంచుకుందాంరా అని దొంగలు అనుకుంటాడు. సరే రా పోదాందా అడవిలోకి అని వెళ్ళిపోతారు. అలా వెళ్ళిపోయిన దొంగల్ని చూసిన తర్వాత సత్యం మెల్లగా నడుచుకుంటూ లోపలికి వస్తాడు. అక్కడికి వచ్చి ఆ బంగారం అంతా చూసి సత్యం చాలా సంతోషపడిపోతాడు. అమ్మో, ఇంత బంగారమా, ఇంత నగలా అని చెప్పి ఎలాగైనా దీంట్లో కొంచెం నేను తీసుకెళ్ళాలి అనుకొని కొంచెం పెట్టిలో తీసుకొని సత్యం వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిన సత్యం, అమ్మా అమ్మా డోర్ తీయమ్మా అని తలుపులు కొడుతూ ఉంటాడు. లోపల ఉన్న సీతమ్మ హడావుడిగా వచ్చి డోర్లు తీస్తుంది. ఆ సీతమ్మ డోరు తెరిచి చూసి ఈ విధంగా అంటుంది, నాయనా సత్యం, ఏంటి నాయనా ఈ విధంగా, ఏంటి బంగారం అంతా అని అడుగుతుంది. అమ్మా కంగారు పడకు, ఇదంతా నాకు అడవిలో దొరికిందమ్మా, నువ్వు ఈ విషయం గురించి ఎవరికీ చెప్పకు, నేను జరిగినదంతా నీకు చెప్తాను అని చెప్పి సత్యం అడవిలో జరిగిన విషయమంతా తల్లికి వివరిస్తాడు. దీంతో సత్యం చెప్పిన మాటలు విని సీతమ్మ ఈ విధంగా అంటుంది. సరే నాయనా, నేను ఎవరితో చెప్పను, లోపల పెట్టి ఈ బంగారం అంతా తాళం వేద్దాం అని చెప్పి అంటుంది. అలా అంటూ సీతమ్మ ఆ బంగారాన్ని పరీక్షగా చూస్తుంది. చూస్తున్న సీతమ్మకు ఒక నగ దాంట్లో కనిపిస్తుంది. అయ్యో సత్యం నాయనా, ఇది అంతా మన బంగారమే నాయనా, మీ చిన్నగున్నప్పుడు దొంగతనం జరిగి మన ఇంట్లో బంగారం ఎత్తుకెళ్లారు అని అంటుంది. దాంతో సత్యం, అవునా, అలాగైతే అమ్మా మన బంగారం మన దగ్గరికే చేరింది, దీన్ని అంతా నువ్వు జాగ్రత్తగా దాచిపెట్టు అని అంటాడు. దాంతో సీతమ్మ అలాగే నాయనా అంటూ లోపలికి వెళ్తుంది. అలా 2 నెలలు గడిచిన తరువాత పెద్ద కొడుకైన సుందరం సీతమ్మ దగ్గరకు వస్తాడు. వచ్చి ఈ విధంగా మాట్లాడతాడు. అమ్మా, నాకు ఏ పని దొరకలేదమ్మా, 2 నెలల నుంచి చాలా కష్టపడుతున్నాం, జరగడమే మాకు కష్టంగా ఉందమ్మా అని అంటాడు. దాంతో సీతమ్మ, అయ్యో నాయనా, ఎంత కష్టం వచ్చింది, ఉండు నాయనా ఇప్పుడే వస్తాను అని అంటూ లోపలికెళ్ళి కొంచెం బంగారం తీసుకొచ్చి సుందరానికి ఇస్తుంది. అమ్మా, ఇంత బంగారమా, ఎక్కడదమ్మా మీకు ఇంత బంగారం చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా అని అంటాడు. ఏం లేదు నాయనా అని చెప్పి అడవిలో జరిగిన సంగతంతా కుమారుడికి వివరిస్తుంది. దాంతో సుందరానికి ఒక ఆశ కలుగుతుంది. అలా ఆ విషయం విన్న సుందరం పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్తాడు. అది చూసిన లక్ష్మి ఈ విధంగా అంటుంది. ఏమండి, ఏంటండి ఇంత బంగారం తీసుకొచ్చారు, ఇంత సంతోషంగా ఉన్నారు, ఏంటి విషయం అని అంటుంది. దాంతో సుందరం ఈ విధంగా అంటాడు. జరిగిన విషయమంతా లక్ష్మికి చెప్పి ఈ విధంగా మాట్లాడతాడు. అప్పుడు లక్ష్మి, అవునా, నాకు చాలా సంతోషంగా ఉందండి, మీరు కూడా వెళ్ళి మరింత బంగారాన్ని తీసుకురండి అని అంటుంది. దాంతో సుందరం అడవికి పక్క రోజు బయలుదేరతాడు. ఆ అడవిలో గృహలోకి వెళ్ళి డబ్బునంతా సంచులు మూటలు కడుతూ ఉంటాడు. ఇంతలో ఆ దొంగలు అక్కడికి వస్తారు. ఆ రావటాన్ని చూసిన సుందరం దాక్కుంటాడు ఒక దగ్గర. అప్పుడు ఆ నక్కి నక్కి ఉన్న సుందరాన్ని ఆ దొంగలు చూసేసి బాగా కొట్టి కింద పడేసేస్తారు.
అలా చావు బతుకుల్లో ఉన్న సుందరాన్ని వదిలేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కానీ లక్ష్మి ఎంత రాత్రైనా భర్త రాకపోవడంతో పరిగెత్తుకుంటూ అత్త దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అత్తయ్య అత్తయ్య అని పిలుస్తుంది. అంతలో సత్యం అక్కడికి వస్తాడు. ఏంటి వదినా, ఏమైంది సంగతి అని అంటాడు. అంతలో లక్ష్మి ఈ విధంగా అంటుంది, నన్ను క్షమించండి, ఇక నుంచి అందరం కలిసిమెలిసి ఉంటాం అత్తయ్య అని చెప్తుంది. దీంతో అందరూ కలిసి మంచి సంతోషంగా ఉంటారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.